హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలక్ష్మి. నేను ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. నాకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలనేటువంటి కోరిక కరోనా టైం నుంచి ఉంది. కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల చేయలేకపోయాను. అయితే ఇప్పుడే ఎందుకు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు అని మీరు అడగొచ్చు. దానికి ఏంటంటే, నా జీవితంలో అనుకోకుండా ఏర్పడినటువంటి పరిస్థితుల కారణంగా ఇప్పుడు ఎలాగైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని చెప్పి ఒక గట్టి నిర్ణయం తీసుకుంటున్నాను. అయితే ఆ పరిస్థితులు ఏంటి అనేది ఎత్తుకోవడంతో మీకు అలాంటివి చెప్పడం అనేది నాకు ఇష్టం లేదు. తర్వాత తర్వాత ఆ పరిస్థితులు ఏంటి, దా దారితీసిన పరిస్థితులు ఏంటి, దాని వివరంగా మీకు అన్నీ చెప్తాను నేను. కానీ నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు తెలిసినటువంటి ఒక అభిప్రాయాన్ని కానీ, ఒక సామాజిక ఒక సమస్య మీద కానీ ఏదైనా సరే ఒక అభిప్రాయాన్ని పది మందికి చెప్పడం ద్వారా దానివల్ల ఎంతో కొంత ఎవరికైనా సరే ఉపయోగపడితే అది నాకు కూడా చాలా సంతోషంగా ఆనందకరంగా భావిస్తాను. దానికోసం అనేది ఈ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను. అది ఒక విషయం అని కాదు, వంటలు అలా కాదు, అన్ని విషయాలు, ఒక సమస్య కానీ, ఒక సామాజిక సమస్య, మన నిత్య జీవితంలో ఏర్పడేటువంటి దైనందిక సమస్యల్ని, వాటిల్ని అవి మనల్ని ఎలా ప్రభావితం చేస్తాయి, వాటిని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఆ సమస్యలు ఏర్పడినప్పుడు మనం ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది అన్నిటి మీద కూడా నేను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ విషయాలు తెలియజేయాలి అనుకుంటున్నాను. దీనికి అందరూ కూడా నాకు సహకరించి ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఈ యూట్యూబ్ ఛానల్ అనేది ఎలాంటి విఘ్నం లేకుండా నిరంతరాయంగా కొనసాగాలని కోరుకుంటూ మొట్టమొదటిసారిగా విఘ్నేశ్వర ప్రార్థన చేస్తున్నాను. ఓం ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుఃకామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్దకం పంచమం లంబోదరం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠే నరః న చ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం ప్రభో. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతిం స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వా గణేశస్య ప్రసాదతః. ఇది నారదపురాణే గణపతి స్తోత్రం సంపూర్ణం. ఇది సంకటనాశన గణపతి స్తోత్రం. మన జీవితంలో ఏర్పడేటువంటి అన్ని సంకటాలని కూడా తొలగించాలని కోరుకుంటూ నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను. నమస్తే అండి.